Jublihills by ఎలక్షన్స్లో తగ్గా పోరు అనేది నడుస్తుంది అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనేది అయితే వినబడుతుంది. ఈ రెండింటి మధ్యలోనే పోటీ అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. దీని గురించి మాట్లాడడానికి రజనీ గారు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఫైర్ తోటి వాదించి ఒక స్పోక్ పర్సన్ మనతోనే ఉన్నారు. సార్ మేడం నాటి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
ఏం మేడం అసలు మీరు ఎక్కడైనా సరే కడిగి పారేస్తుంటారు అంటే అన్యాయాన్ని ఎదిరించడానికి ముందు నిలబడాలనా అంటే ఎట్లా అనుకోవచ్చు మీరు?
సార్ ఇది మాకు 10, ఎందుకంటే మా తమ్ముళ్ళు మా గురించి వాళ్ళ ఫ్యూచర్ గురించి మిగతా వాళ్ళ ఫ్యూచర్ గురించి ప్రాణాలు అర్పించి తెచ్చుకున్న తెలంగాణ. ఆ ప్రాణాలకు విలువ లేకుండా తెలంగాణ ఆగమైపోతుంటే కడుపులో కూలుకుపోయిన కుళ్ళు బయటకు వస్తుంది సమయం వచ్చినప్పుడల్లా. అవి మా బాధలు, అవి వాళ్ళని అనడం అని కాదు, మేము పడుతున్న బాధలు మాటల రూపంలో బయటకు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంది మేడం, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో పరిస్థితి చూస్తున్నట్లయితే మీకు ఎట్లా ఉంది? అంటే ఎవరు వచ్చేటట్టు ఉంది? మన kk survey కూడా చేయడం జరిగింది, బీఆర్ఎస్ కే ఫైనల్ గా మొగ్గు చూపినట్టు కనబడుతుంది ఆ సర్వే. ఎట్లా అనిపిస్తుంది మీకు?
సార్ వాళ్ళు ఈ సర్వేలు ఇవి వీటికంటే అభివృద్ధి పైన ఎక్కువ దృష్టి పెట్టి ఉంటే వీళ్ళకి ఇప్పుడు ఈరోజు ఇంత కష్టం వచ్చేది కాదు. ఈ సర్వేలు కానీ ఇవి ఇంకా ఈ మన సింపతిలు అనే మాటలు కానీ ఏ dj లు పెట్టుకొని డాన్సులు కానీ ఈ పరిస్థితి వచ్చేది కాదు. వాళ్ళు చేసింది ఏమి లేదు 10 ఏళ్ల పాలనల్లో. ఈ రోజు వచ్చి వాళ్ళు గెలుస్తామనే నమ్మకం వాళ్ళకే లేదు. కాబట్టి మేము గెలుస్తామా గెలవమా అనే kk survey కచరాకుంట్ల సర్వే అది. కాంగ్రెస్ వాళ్ళు సర్వే చేస్తున్నారా? కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోపోతున్నారు. ఏంది, ప్రజల దగ్గరకు పోయి మేము ఇది చేసినాము, మిగతాది మేము ఇది చేస్తాము, మీకు భరోసా ఉంచి మా మీద ఓటేయండి. వాళ్ళకి కావాల్సిన సేవ కాబట్టి ఆ రూట్లో వెళ్తున్నారు. కానీ వీళ్ళకి కావాల్సింది పదవులు కాబట్టి వీళ్ళు హల్చల్ చేస్తున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఇచ్చిన 6 గ్యారంటీల్లో కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇవ్వమని రేవంత్ రెడ్డి గారు స్వయంగా అడుగుతున్నారు. ఈసారి ఏం జరగబోద్దు అనే ఒక డైలమాలో కూడా ఉన్నారు అనుకోవచ్చు పబ్లిక్.
సార్ వాళ్ళు 10 సంవత్సరాలు ఏలిండ్రు తెలంగాణను. ఇప్పుడు ఇది 2వ సంవత్సరం నడుస్తుంది. వాళ్ళు ఈ 2 సంవత్సరాలలో కనీసం ఎట్లా చేయాలని ఒక ప్రణాళిక కూడా వేసుకోలేకపోయిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రణాళిక కాదు కదా, చెప్పిన మాటలకు ఉన్నా లేకపోయినా బడ్జెట్ సవరణ చేసుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ముఖ్యంగా బీద వాళ్ళకు కావాల్సిన ఏందనేది, పేద ప్రజలకు, నిరుపేద కటిక దరిద్రులకు, నిరుపేదలకు ఏం కావాలనేటి మాత్రము ముఖ్యంగా చేసి రిలీజ్ చేసిండ్రు. దాన్ని వాడుకుంటున్నారు, కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. గుడ్డి కంటే మెల్ల బెటర్ కాబట్టి ఊపిరి పీల్చుకున్నారు. మిగతాది వీళ్ళకి ఇంకా సమయం ఉంది. ఆలోపే కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, కొన్నిటికి అవన్నీ ఎదుర్కొని వెళ్ళాలి కాబట్టి టైం పడుతుంది ఎవరికైనా. కానీ లాస్ట్ వరకు కూడా మేము ఏమి చెయ్యకుండా తప్పుకొని మళ్ళీ ఓట్లకు వస్తారు కదా, అప్పుడు నిలదీసి అడగండి
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే లక్షల కోట్ల అప్పు చేసి పోయిర్రు, మొత్తం భారం మొత్తం రాష్ట్రం మీద ప్రజల మీద మోపిపోయిర్రు అని అంటున్నారు. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారే గెలిస్తే మళ్ళీ నిధులు ఎక్కడి నుంచి తీసుకురావడానికి అభివృద్ధి కోసం ఎట్లా చేస్తారు మేడం?
ఎట్లా చేస్తారు అనేది ఉంటే అసలు మీరు చేయలేరని క్వశ్చన్ వేయకపోదురు. చేస్తారని తెలుసు కాబట్టి చెయ్యండి అని అడుగుతున్నారు మాకు. మీరు ఇప్పుడు ఏమడుగుతున్నారంటే చెయ్యలేరు చెయ్యండి అని అడుగుతున్నారు. చెయ్యండి అని అడుగుతున్నారు, చేస్తారని నమ్మకంతో అడుగుతున్నారు కదా. కాబట్టి ఎట్లా చేస్తారనేది కాదు, చేస్తారు. తల కిందైనా సరే హైకమాండ్ గల్లా బట్టి గుంజైనా సరే తీసుకొని వచ్చి తెలంగాణ ప్రజలు కావాల్సిన పథకాలన్నీ పంచుతారు. వాళ్ళకు ఏ రకంగా అయితే బాగుంటది, ఏ రకంగా అయితే యూత్ కానీ మన ముసలోళ్ళకి కానీ ఎవరికి ఏ రకంగా కావాల్సింటే ఆ రకంగా వాళ్ళ సౌకర్యాలు నెరవేరుస్తాం.
ఇప్పుడు ముస్లిం మైనార్టీ ఓటింగ్ అనేది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అత్యధికంగా ఉంది. 1,30,000 నుంచి 1,40,000 వరకు కూడా ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళ ఓటింగ్ అనేది మాకై మలుపుకోవడం కోసం అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. కానీ అది ఏ శాఖ కూడా క్లారిటీ ఇవ్వలేదు. ప్రజల్ని మభ్యపెట్టే ఒక ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అనడాన్ని ఏం చెప్తారు?
సార్, మైనారిటీలకు ఒక పరంగా వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళ పైన వ్యతిరేకత ఉన్నది. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సిన రిజర్వేషన్ కేటాయించలేదు. వాళ్ళను కూడా నట్టేట ముంచిండ్రు. వాళ్ళ కూడా కాశత ఉండే తెలంగాణ వస్తే మా పోరగాళ్ళు లారీల డ్రైవర్లు కాకుండా, కీళ్ళలు కాకుండా, సౌదీ దుబాయ్లు పోకుండా మా దేశంలో మా కళ్ళ ముంగట మా దగ్గర మా పోరలు ఉంటారనే ఒక నమ్మకంతోని దబాయించి ఓట్లు గుద్దిండ్రు. వాళ్ళకు తెలిసిపోయింది. వాళ్ళు ఇప్పుడు ఆ స్వచ్ఛందంగా బయటకు వచ్చిండ్రు. కానీ ఈ అజారుద్దీన్ గారి మంత్రి పదవికి ఈ ఎలక్షన్ కి సంబంధమే లేదు. దీనివల్ల ఏమన్నా మన ఒక్క విషయం చిన్నగా ఆలోచన, నవీన్ అన్న ఒక్కరి గురించి మంత్రి పదవి ఇవ్వాలని అంటే మరి అంత చరిష్మా లేని క్యాండిడేట్ అయితే కాదు నవీన్ అన్న. స్వతంత్ర అభ్యర్థిగా కూడా గెలిచే వ్యక్తి గురించి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా ఈ చిన్న విషయానికి అంత పెద్ద పదవిని ఇవ్వాల్సిన అవసరం లేదు. అతను మాజీ క్రీడాకారుడు కాబట్టి క్రీడా శాఖ ఒకటి కావాలి. తెలంగాణలో క్రీడా శాఖకు మహిళలను బాగా ప్రోత్సహిస్తున్నాడు మన రేవంత్ అన్న. దానికి తగ్గట్టు ప్రజలు కూడా వినియోగించుకొని మహిళలు క్రీడాలో కూడా ముందుంటున్నారు కాబట్టి వాళ్ళకు ఒక ప్రోత్సాహంకు అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మైనారిటీ ఒకటి, గత ప్రభుత్వం మైనారిటీకి అన్యాయం జరిగింది కాబట్టి కనీసం నా ప్రభుత్వంలో న్యాయం జరగాలని మైనారిటీ ఒకటి, బీసీ బిడ్డ ఒకటి, ఈ రకంగా మన హజారుద్దీన్ గారిని పెట్టిండ్రే తప్ప దీనికి ఎలక్షన్స్ కు మాత్రం అసలు సంబంధమే లేదు.
ఆమె ఏడ్చుకుంటూ ప్రచారం చేస్తూ ఉంది, దుఃఖంలో ప్రచారం చేస్తూ ఉంది. సానుభూతి ఉంటుంది కదా మహిళలకు కూడా, అరే పాపం ఏడ్చుకుంటా భర్త చనిపోయిన 6 నెలలకి ఎలక్షన్లు వచ్చినాయి, నిలబడ్డది పాపం, ఆమెను ఒకసారి గెలిపి.